మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఖమ్మం జిల్లా అతలాకుతలమైంది. జలగంనగర్, ఖమ్మం ప్రాంతాల్లోకి మున్నేరు వరద పోటెత్తింది. దీంతో ఆయా ప్రాంతాల్లో ఉండేవారు ఇళ్లలోంచి బయటకు రాలేకపోతున్నారు. ఈ తరుణంలోనే ఖమ్మం జిల్లాలోని ముంపు ప్రాంతాల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించారు. వరద ఉధృతితో తీవ్రంగా నష్టపోయిన బాధితులతో మంత్రి స్వయంగా మాట్లాడారు. ఈ సందర్భంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఖమ్మం జిల్లాలో కనీవిని ఎరుగని నష్టం జరిగిందని తెలిపారు. కేవలం కట్టుబట్టలతోనే చాలా మంది రోడ్లపైకి వచ్చేశారని తెలిపారు. వారికి వెంటనే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి తక్షణమే వారిని ఆదుకునేందుకు చర్యలు తీసుకునేలా అధికారులకు ఆదేశాలిచ్చామని అన్నారు. ప్రత్యేకంగా తన నియోజకవర్గమైన పాలేరులో ఎక్కువ నష్టం జరిగిందని తెలిపారు. ఇప్పటికే నియోజకవర్గంలో అన్ని ప్రాంతాలను పరిశీలించానని అన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఏం చేస్తే బాగుంటుందో అధికారులతో సమీక్ష నిర్వహిస్తామని పేర్కొన్నారు.
గ్రామంలో మీరు ఎక్కడైతే ముంపు ఉందో వాళ్ళకి అందరినీ వేరే దగ్గర పెట్టుకొని భోజనాలు పెట్టుకుని మళ్ళీ పైకి పోయి మళ్ళీ లైట్ ఫెయిల్ కాకుండా మళ్ళీ వెనక్కి వస్తాం.
ఈ ఈ సైడ్ తీసుకో.
వెనక వెనక వెనకరాని అంతే వెనకరాని.
వెనకాలకి రా అంజన్న, కొద్ది సైడ్ తీసుకో.